అదే gali janardhan reddy గారు మళ్ళీ నాకు వేసిన శిక్ష కూడా లేకుండా నన్ను అసెంబ్లీకి పోయేటట్లు చేయండి అని చెప్పి ఆయన ఇది చేస్తున్నాడంటే మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఏ స్థాయిలో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. నేను జనార్దన్ రెడ్డిని ఏం అనడంలే, ఎందుకంటే జనార్దన్ రెడ్డి ఎవరిబడి నోస్, ఆయన పెద్ద మైనింగ్ మాఫియా, వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టాడు. అటు కర్ణాటకలో ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు కూడా అవినీతితో చెరబట్టాడు. పక్కాగా చెప్తాను, చెరబట్టాడు. అందరిని కూడా తన కనుసన్నల్లో నడిపించాడు, అందరిని కూడా కరప్ట్ చేశాడు. చివరికి జ్యుడిషియరీని కూడా కరప్ట్ చేశాడు. జడ్జిలకు కూడా కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వబోయి పోలీసులకు దొరికాడు. అప్పుడు పాపం వివి లక్ష్మీనారాయణ గారు జాయింట్ డైరెక్టర్గా ఉన్నాడు కాబట్టి ఆయన ధైర్యంగా ఆ జడ్జీలకి ఆయన కోట్ల రూపాయలు లంచాలు ఇస్తా ఉంటే దాన్ని కూడా పట్టుకోగలిగాడు ఆయన. అలాంటి వ్యక్తికి మరి మన జ్యుడిషియరీకి వారికి ఏం ప్రేమ ఉందో నాకు తెలియదు. ఆయనకి 7 ఏళ్ళు మాత్రమే శిక్ష వేశారు. వేల కోట్ల రూపాయల మైనింగ్ మాఫియా దొంగ, ఒక గజ దొంగ, దొంగ కాదు, దొంగ అంటే చిన్నోడు, ఒక గజ దొంగకి వాడికి ఒక 100 ఏళ్ళు వేసినా కూడా ఇంకా తక్కువే, ఒక 100 సంవత్సరాలు శిక్ష వేసినా కూడా ఇంకా తక్కువే. అలాంటి వాడు ఇప్పుడు ఏమంటా అంటే నేను ప్రజలకు సేవ చేయాలా, నేను ఎమ్మెల్యే, నాకు వదిలిపెట్టండి, నేను పోతాను అంటున్నాడంటే ఇవాళ న్యాయ వ్యవస్థ ఏ స్థాయిలో ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. gali janardhan reddy వాళ్ళ దృష్టిలో న్యాయ వ్యవస్థ అంటే ఎలాంటి అభిప్రాయం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఏమంటే దీనిపైన సీరియస్గా చర్చ జరగాలి. ఎందుకంటే మన ఢిల్లీలో హైకోర్టు అది వాళ్ళ జడ్జి, హైకోర్టు జడ్జి వాళ్ళ ఇంట్లో నోట్ల కట్టలు దొరికిన తర్వాత అసలు ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు అలహాబాద్ హైకోర్టుకి. అలహాబాద్ హైకోర్టు న్యాయవాదులందరూ కూడా బాయ్కాట్ చేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు శిక్ష ఆయనకి ఇది చేశారు. కాబట్టి వాళ్ళు బాయ్కాట్ చేశారు.
డస్ట్బిన్ అని కామెంట్ చేశారు.
డస్ట్బిన్లో వేయాల్సిన మాకు తెస్తారా, మాదేమన్నా డస్ట్బిన్నా మా కోర్టు అని వాళ్ళు లాయర్స్ అందరు కూడా రిజెక్ట్ చేశారు, బాయ్కాట్ చేశారు కోర్టును. ఆ తర్వాత ఇప్పుడు యాక్షన్ తీసుకున్నారు. కాబట్టి ఏమంటే దీంట్లో స్పష్టంగా చెప్తా ఉన్నాం, న్యాయ వ్యవస్థ యొక్క క్రెడెన్షియల్ పైన విచారణ జరపాలి. ఒక 100 year జైల్లో ఉండాల్సిన వాడికి నువ్వు 7 ఏళ్ళు వేసావు, ఆల్రెడీ 3.5 ఏళ్ళు ఉన్నాను, 3.5 ఏళ్ళు కూడా ఎందుకు ఉండాలి, నాకు వదిలిపెట్టండి, నేను పోయి అసెంబ్లీలో కూర్చుంటానని అడుగుతాను. వేల కోట్ల రూపాయల సంపద కొల్లగొట్టి పర్యావరణాన్ని దెబ్బతీసి డిపార్ట్మెంట్ల అన్ని వ్యవస్థలను కూడా నాశనం చేసి చివరికి జ్యుడిషియరీకి కూడా లంచాలు ఇచ్చిన వానికి ఇంత చిన్న తీర్పులు చెప్తా ఉన్నారంటే చాలా విచారకరం.